హాయ్ హలో నమస్తే. కార్తీక మాసం చివరి సోమవారం 365 ఒత్తులు వెలిగించుకున్నాం.
కార్తీక మాసంలో ఉండే నెల రోజులు చాలా విశిష్టమైనవండి. ఎప్పుడైనా సరే 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. సోమవారం రోజు వెలిగించే యొక్క ఒత్తుల యొక్క విశిష్టత ఎక్కువగా ఉంటుంది. నేనైతే కార్తీక మాసం చివరి సోమవారం రోజు 365 ఒత్తులు వెలిగిస్తున్నాను. ముందు రోజే నెయ్యిలో తడిపిన ఒత్తుల్ని మా స్వామి వెలిగించిన తర్వాత నేను పిల్లలు వెలిగించాం. ఇక్కడ వాతావరణం మార్పుల వల్ల ఎంత చల్లగా ఉంటుందో బయట అయితే. చాలా మంది అమెరికాలో 365 ఒత్తులు టెంపుల్లో వెలిగిస్తారు. బట్ నేను ఎప్పుడు తులసమ్మ దగ్గరే వెలిగిస్తానండి. ఆ రోజైతే వెలిగించేటప్పుడు వర్షం వచ్చింది. మొత్తం దీపాలు కొండెక్కిన తర్వాత వర్షం వచ్చింది. మధ్యలో అయితే పడలేదండోయ్. బయట దీపాలను వెలిగిస్తున్నావు సేఫ్టీ ఏనా అంటే సేఫ్టీ కోసం మనం కూర్చుంటాం కదండి. దీపాలు వెలిగించిన దగ్గర నుంచి అవి కొండ ఎక్కేదాకా నేనైతే కార్తీక దీపాల దగ్గర కూర్చొని పూజ చేసుకుంటాను. భక్తి ఒకవైపు, ఇంకొక వైపు భయం కూడా. ఎందుకంటే గాలికి కనుక నిప్పు రవ్వ అటు ఇటు అయితే ఇక్కడ ప్రాబ్లం, అందుకని చెప్పి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.